హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే బ్యాంకింగ్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో, సో తెలంగాణలో ఉన్న బ్యాంక్ కస్టమర్స్కి అందరి కోసం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ఇదొకింత కొంతమందికి అయితే సాడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిందే కదండి. సో ప్రతి ఒక్క ఫినాన్షియల్ దానికైతే బ్యాంక్ అకౌంట్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రముఖ బ్యాంక్ వచ్చేసి మనకు ఒక మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో తెలంగాణలో ఇప్పటి నుంచి మనకు ఈ బ్యాంక్ అయితే కనిపించదు. ఇంతకీ ఆ బ్యాంక్ ఏంటి అనేది చూసేద్దాము. ఇప్పటికే మనకు మూడు దశలుగా ఈ బ్యాంక్ అయితే విలీనం జరిగిందండి. సో ఇప్పుడు నాలుగో విడత అయితే మొదలు పెట్టడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు January first two thousand twenty five నుంచి అమల్లోకి అయితే రానుందండి. సో ఇంకా నెక్స్ట్ మంత్ నుంచే మనకు ఈ విలీనం అయితే జరగనుంది. సో ఇంతకీ ఆ బ్యాంక్ అనేది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అండి. సో ఇప్పటికే మనకు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కలిపి మొత్తం ఐదు గ్రామీణ బ్యాంకులు అయితే ఉన్న సంగతి తెలిసిందే కదండి. సో ఇప్పుడు ఇవి కూడా విలీనం కానున్నాయి. పెద్ద బ్యాంకులు అయితే ఇవన్నీ అయితే విలీనం అవుతాయని చెప్పొచ్చండి. తాజాగా అయితే మనకు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయితే విలీనంకి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో జనవరి ఫస్ట్ నుంచి మనకు ఏంటంటే ఈ బ్యాంక్ యొక్క సేవలు అయితే మన తెలంగాణలో ఉండవండి. కంప్లీట్గా మనకు ఈ బ్యాంక్ యొక్క సేవలు ఓన్లీ ఏపీలో మాత్రమే ఉండనున్నాయి. సో తెలంగాణలో అయితే మనకు ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అయితే కంప్లీట్గా క్లోజ్ అయితే అవుతుందండి. సో ఇదొకింత కస్టమర్స్కి కొంచెం సాడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే ఈ బ్యాంక్లో చాలామందికి అయితే అకౌంట్ ఉండే ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకు ఏంటంటే ఇప్పుడు ఈ బ్యాంక్ క్లోజ్ అవ్వడం అనేది కొంచెం డిసప్పాయింటింగ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఎవరికైనా కస్టమర్స్కి తెలంగాణ ఉన్న వాళ్ళకు ఈ బ్యాంక్లో అకౌంట్ ఉంటే కానీ ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే జనవరి ఫస్ట్ నుంచి అయితే మనకు ఇది అమల్లోకి అయితే ఉండదు కాబట్టి. సో ఏదైనా మీ దగ్గర అమౌంట్ కానీ ఆ బ్యాంక్లో ఉండున్నా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఒకసారి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. సో that మీకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. వన్స్ మళ్ళీ క్లోజ్ అయిపోతే మీకే ప్రాబ్లం అయితే అవుతుంది కాబట్టి. సో ఒకసారి అయితే నియర్ బై బ్యాంకుకి మీరు వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వండి. ఇన్ కేస్ అమౌంట్ కూడా అందులో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటే కానీ ఒకసారి కన్సల్ట్ అయ్యి మీరు బ్యాక్ తీసుకున్నా కూడా చాలా బెటర్గా ఉంటుందండి. So this is a information. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again and bye అండి.